Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇక చందు శ్రీవల్లిల పెళ్లి జరుగుతూ ఉండడంతో రామరాజు, వేదవతి, భాగ్యం అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక పెళ్లికి వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ పెళ్లిలో చాలా హడావిడి చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో భాగ్యం తరపు వాళ్ళందరూ కూడా పెళ్లికి వస్తారు. ఇక అక్కడ రామరాజు వాళ్ళను చూసి ఆ భాగ్యం ఊరు వాళ్ళు మాత్రం, భాగ్యం నువ్వు మాత్రం చాలా అదృష్టవంతురాలివే, నీ కూతుర్ని గొప్పింటి కోడల్ని చేస్తున్నావు అని చెప్పి భాగ్యం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం, చూడు ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు ఆ రామరాజు వాళ్ళు వింటే నా కూతురు పెళ్లినే ఆపేస్తారు, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద అని చెప్పి ఇక భాగ్యం ఆవిడ ఇద్దరూ కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే వేదవతి భాగ్యం ఆవిడని తీసుకొని వెళ్తూ ఉంటే, ఇదేంటి భాగ్యం కంగారుగా ఎవరావిడ తీసుకొని వెళ్తుంది అని చెప్పి ఇక వేదవతి కూడా అక్కడికి వెళ్తుంది. ఇక భాగ్యం ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు భాగ్యం ఫ్రెండ్, లేకపోతే ఏంటే మీరు ఇడ్లీ బోండాలు చేస్తూ అమ్ముకునేవాళ్ళు, కానీ మీకు తినడానికే తిండి కూడా సరిగా లేదు, అయినా ఉండడానికి ఇల్లు కూడా లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నారు. అలాంటి నీ కూతుర్ని ఇంత పెద్ద గొప్ప సంబంధానికి ఇచ్చి పెళ్లి చేస్తున్నావంటే ఇది చాలా గ్రేట్ కదే అని భాగ్యం ఫ్రెండ్ అనగానే అప్పుడు భాగ్యం, చూడవే నేను ఎంతో ప్లాన్ వేసి మరీ ఈ రామరాజు కొడుక్కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నాను, నా కూతురు ఇప్పుడు గొప్పింటి కోడలవుతుంది, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ పెళ్ళైన తర్వాత నేను కూడా కాస్తో కూస్తో ధనవంతురాలనవుతాను. చూడు ఇప్పుడు నేను ఇడ్లీ బోండాలు చేసే అమ్మే వాళ్ళవని తెలిస్తే ఆ రామరాజు పెళ్లి కూడా జరగనివ్వడు, అందుకే ఈ అబద్ధమాడి నా కూతుర్ని గొప్పింటి కోడలు చేస్తున్నాను, ఎక్కడ ఈ నిజం వాళ్ళకి తెలిసిపోతుందోనని నాకు చాలా భయంగా ఉంది అని భాగ్యం అనగానే అప్పుడు తన ఫ్రెండ్, లేదే ఇక్కడ దాకా వచ్చిన పెళ్ళి ఇప్పుడు ఎలా ఆగిపోతుంది, అయినా నువ్వు ఆగిపోనిస్తేనే కదా ఏదో ప్లాన్ వేసి ఆ రామరాజు వేదవతిని నీ మాటల్లో పడేసి నీ కూతురికి ఈ పెళ్లి జరిపిస్తావు, నీ కూతురు కూడా చాలా అదృష్టవంతురాలు అని చెప్పి ఇక భాగ్యం తన ఫ్రెండ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం భర్త అక్కడికి వచ్చి, చూడు భాగ్యం, ఫంక్షన్ హాల్లో నీ కోసం ఎక్కడో వెతుకుతున్నాను, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? చూడు మనం ఇలా బయట ఉంటే ఆ వేదవతి వాళ్ళకి అనుమానం వస్తుంది, పద అక్కడే ఉందాం అని చెప్పి ఇక భాగ్యం భర్త అనేసరికి అప్పుడు భాగ్యం సరేనండి వెళ్దాం పద అని చెప్పి ఇక భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ చాటుగా విన్న వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ భాగ్యం వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏవీ లేవు, వీళ్ళు ఉండటానికి కూడా ఇల్లు లేదు. అలాంటి వాళ్ళు మమ్మల్ని మోసం చేసి ఈ భాగ్యం తన కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తుంది. అంటే వీళ్ళు మోసం చేస్తున్నారు. ఈ మోసంతోనే తన కూతురు నా ఇంట్లో అడుగు పెడితే ఇక నా ఇల్లు రెండు ముక్కలుగా అయిపోతుంది. తన ప్లాన్తోనే నా కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తుంది. లేదు, ఈ పెళ్లి జరగనివ్వకూడదు. ఈ పెళ్లి జరిగితే నా కొడుకు జీవితమే నాశనమైపోతుంది. మహా అయితే ఆయన 4 రోజులు బాధపడి ఊరుకుంటాడు అని చెప్పి ఇక వేదవతి చాలా కోపంగా రామరాజు దగ్గరికి వచ్చి, ఏమండి మీతో కాస్త మాట్లాడాలి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఈ పెళ్లి టైంలో మాట్లాడడం ఏంటి, ఇక్కడ మనం ఉండాలి కదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అది కాదండి, ఈ విషయం చందు గురించే, ఒకసారి మీరు బయటికి రండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, పదభుజమ్మ ఏంటో అని చెప్పి ఇక రామరాజుని పక్కకు తీసుకొస్తుంది. ఇక వేదవతి మాత్రం, చూడండి మనం అనుకున్నట్టు ఆ భాగ్యం వాళ్ళు అంత మంచి వాళ్ళేమీ కాదు. ఎందుకంటే ఆ భాగ్యానికి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు. అంతేకాదు వాళ్ళు ఇడ్లీ బోండాలు చేస్తూ అమ్ముకునేవాళ్ళు, అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. కానీ ఆ భాగ్యం మనల్ని మోసం చేసి తన కూతుర్ని మన కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటి బుజ్జమ్మ నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు వేదవతి, అవునండి, ఇదిగో భాగ్యం తన ఫ్రెండ్ ఇద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ నేను చాటుగా వీడియో తీశాను అని చెప్పి ఇక వేదవతి ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ, ఎలా బుజ్జమ్మ పీటల దాకొచ్చిన పెళ్లిని ఎలా ఆపమంటావు, ఇప్పుడు మన పరువు పోతుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి ఇప్పుడు మన పరువు పోతుందని మనం ఆలోచిస్తే చందు జీవితం నాశనమైపోతుందండి, లేదు ఈ పెళ్ళి జరగనివ్వకూడదు అని చెప్పి ఇక వేదవతి రామరాజు అనుకుంటూ వెంటనే చందు దగ్గరికి వస్తారు. ఇక ఇంతలోనే పూజారి గారు, అబ్బాయి నువ్వు తాళి కట్టు అనగానే ఇక చందు శ్రీవల్లి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. అది చూసిన రామరాజు ఆపండి అనగానే ఇక భాగ్యం తన భర్త అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే పూజారి గారు, అదేంటి రామరాజు గారు తాళి కట్టే సమయంలో ఆపమంటున్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడండి మాకు తెలియని విషయం ఇప్పుడే మాకొకటి తెలిసింది, అందుకే ఈ పెళ్ళి ఆపమంటున్నాను అని రామరాజు చెప్తాడు. అది విన్న భాగ్యం తన భర్త ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక తన మనసులో, ఇదేంటి రామరాజు గారికి ఈ నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటే ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే రామరాజు, ఒరే చందు, నువ్వు తాళి కట్టడానికి వీల్లేదురా అని రామరాజు అనేసరికి ఆ మాటలు విన్న చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నానా నువ్వు చెప్పేది, తాళి కట్టకపోవడం ఏంటి, ఏమంటున్నావు అని చందు అనగానే అప్పుడు రామరాజు, చూడ్రా చందు, అసలు ఈ భాగ్యం వాళ్ళు మనల్ని మోసం చేసి తన కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలని చూస్తుందిరా. ఈ నిజం మన దగ్గర దాచిపెట్టి భాగ్యం మనల్ని మోసం చేసింది అని రామరాజు అనగానే అప్పుడు చందు, ఏంటి నానా నువ్వు చెప్పేది, నాకేమీ అర్థం కావడం లేదు అని చందు అంటాడు. అప్పుడు రామరాజు, అవునరా, ఈ భాగ్యం వాళ్ళు ఆస్తులు అంతస్తులు లేవు, ఉండడానికి ఇల్లు కూడా లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తారు. అయినా మన దగ్గర ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారని అబద్ధమాడారు. చూడు, డబ్బుకు కాదురా విలువ, అసలు మాటకు మర్యాదకి విలువ ఉండాలి. ఈ నిజం నాకు పెళ్లికి ముందే చెప్పుంటే నేను ఈ పెళ్లికి ఎంతో సంతోషంగా ఒప్పుకునేవాణ్ణి. కానీ వీళ్ళు మాత్రం ఆ నిజం దాచిపెట్టి తన కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. అంటే వీళ్ళు మనల్ని మోసం చేసినట్టే కదా. ఇక పెళ్ళైన తర్వాత ఇలాంటి మోసాలు ఎన్ని చేస్తారో, నా కుటుంబం విడిపోతుంది. ఇక తన కూతురు నా ఇంట్లో అడుగు పెడితే అందరూ కూడా దూరమైపోతారు. లేదురా, ఇక శ్రీవల్లి మెడలో నువ్వు తాళి కట్టొద్దు, ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇక రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే సరే నానా నీ ఇష్టం అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి లేచి బయటికి వస్తాడు. అది చూసిన భాగ్యం వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తారా, పేటల దాకా వచ్చిన పెళ్లిని ఆపేస్తారా? అలా అయితే మరి నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇలా అని తెలిస్తే మా ఊర్లో నా పరువు పోదా? చూడండి, అసలు మీరు తప్పు చేయలేదా? మీ మొక్కలమే చేశామా? నీ కొడుకు జైలుకు వెళ్ళాడు. అంతేకాదు, ఇదివరకు ఒక అమ్మాయిని ప్రేమించి మీకిచ్చిన మాట కోసం ఆ అమ్మాయిని వదిలేశాడు. అలాంటిది మీ దగ్గర కూడా తప్పు ఉంది కదా, మీరు మోసం చేయలేదా అని భాగ్యం అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. చూడు, మేము చేసిన నిజాలన్నీ మీతో పెళ్లి కాకముందే చెప్పాం, కానీ నీలాగా అన్ని విషయాలు దాచి మమ్మల్ని మోసం చేయాలని చూసావు. నీలాంటి దాన్ని కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేస్తే నా కొడుకు జీవితమే నాశనమైపోతుంది, ఇక ఈ పెళ్లి జరగదు అని చెప్పి వేదవతి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి తన రెండు చేతులెత్తి దండం పెడుతూ, మావయ్య, మా అమ్మ చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను, ప్లీజ్ ఈ పెళ్ళి ఆపకండి. బావంటే నాకు చాలా ఇష్టం, తనని చూసినప్పటి నుంచి తనే నా భర్త అనుకున్నాను, కానీ నేను బావని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను. మా అమ్మ చేసింది తప్పే, మీ దగ్గర నిజం దాచిపెట్టి నన్నిచ్చి పెళ్లి చేయాలని చూసింది అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా నువ్వేదో నిజం చెప్పినట్టు మీ అమ్మంటే అబద్ధం చెప్పింది, మరి నువ్వైనా చందుతో నిజం చెప్పొచ్చు కదా, మీ చందు అంటే అంత ఇష్టం ఉన్నావు, నిజం ఎందుకు చెప్పలేదు అంటే నువ్వు కూడా మమ్మల్ని మోసం చేయాలని చూసావు కదా అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ మావయ్య మమ్మల్ని క్షమించు, కానీ ఈ పెళ్ళి ఆపకు, నేను బావ లేకుండా బ్రతకలేను, చచ్చిపోతాను అని శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి, చూడు శ్రీవల్లి, నువ్వు చందుని పెళ్లి చేసుకోవాలంటే నేను పెట్టిన కండిషన్స్కి ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరిపిస్తాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, సరే అత్తయ్య మీరు ఏది చెప్పినా అదే చేస్తాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, చూడు పెళ్ళైన మరుక్షణం నుంచి నువ్వు మీ అమ్మతో మీ నాన్నతో మాట్లాడొద్దు, అంతేకాదు మీ అమ్మ మన ఇంటికి రావద్దు, నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్ళొద్దు, నువ్వు మీ అమ్మ చెప్పినట్టు చేస్తే ఇక మీ అమ్మ ప్లాన్లన్నీ విని నువ్వు మన ఇంటిని నాశనం చేస్తావు, అందుకే నేను ఈ కండిషన్స్ పెడుతున్నాను. ఏ ఆడపిల్లైనా పుట్టింటి నుండి దూరం అయిపోవాలంటే ఎంతో బాధపడుతుంది, కానీ మీరు చేసిన మోసానికి నేను వేసే శిక్ష ఇదే అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈవిడ నన్ను నా కూతుర్ని విడదీస్తుంది, మరి నేను మాట్లాడకుంటే నా కూతురు ఆ ఇంట్లో ఏం చేసేది, ఏం తెలుస్తుంది అని భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి వెంటనే, అత్తయ్య మీరు చెప్పిన కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను, మీరు చెప్పినట్టే మా అమ్మతో మాట్లాడను, మా ఇంటికి వెళ్ళను, మీరు వెళ్ళమన్నప్పుడే వెళ్తాను అని చెప్పి శ్రీవల్లి వేదవతికి చెప్పగానే అప్పుడు వేదవతి, సరే అలాగైతే ఈ పెళ్లి జరుగుతుంది, ఇక మీ అమ్మతో ఏ క్షణం కూడా మాట్లాడినట్టు తెలిస్తే నిన్ను నా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న భాగ్యం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి చందు శ్రీవల్లిల పేరు పెళ్లి జరిపిస్తారు. ఇక దాంతో శ్రీవల్లి అత్తగారింటికి వెళ్తూ ఉంటుంది. ఇక వేదవతితో, అత్తయ్య మా అమ్మతో ఒక్కసారి మాట్లాడి వస్తాను, ఇదే లాస్ట్ అనగానే అప్పుడు వేదవతి సరే వెళ్దాంపా అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి భాగ్యం దగ్గరికి వస్తారు. ఇక భాగ్యం, ఏంటమ్మి అమ్మంటే ఇష్టం లేదని పెళ్లి చేసుకున్నావు కదా, ఇంకా అమ్మ ఎందుకు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా ఈ నిజం నేను పెళ్లికి ముందే చెప్దామంటే నువ్వే నా మాట వినలేదు, అందుకే ఇప్పుడు నేను నీ మాట వినకుండా నేను చందు బావని పెళ్లి చేసుకున్నాను. నేను అక్కడ చాలా సంతోషంగా ఉంటాను, మీరు నా గురించి ఏమీ ఆలోచించకండి, వెళ్ళొస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యంకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాగ్యం మాత్రం శ్రీవల్లిని చూస్తూ చాలా బాధపడుతూ, ఏంటి నా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది, నా కూతుర్ని ఆ ఇంటి కోడల్ని చేసి ఆ ఆస్తినంతా తెచ్చుకోవాలని చూశాను, కానీ నిజం తెలిసిపోయి ఇప్పుడు నా కూతురు కూడా నాతో మాట్లాడడం లేదు. ఇక నేను ఆ ఇంటికి ఎలా వెళ్తాను, ఆ ఆస్తిని ఎలా తెచ్చుకుంటాను అని చెప్పి ఇక భాగ్యం ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు, వేదవతి, చందు అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక రామరాజు మాత్రం, చూడు బుజ్జమ్మ, నువ్వు శ్రీవల్లికి పెట్టిన కండిషన్స్ నాకేమీ నచ్చలేదు. ఏ ఆడపిల్లైనా పుట్టింటికి వెళ్ళాలని కోరుకుంటుంది, కానీ నువ్వు మాత్రం శ్రీవల్లిని పుట్టింటికి దూరం చేశావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి, శ్రీవల్లి చందుని ఎంతో ఇష్టపడుతుంది, ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానంది, అందుకే ఈ కండిషన్స్ పెట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను, ఇందులో నా తప్పు ఏమీ లేదు. ఒకవేళ శ్రీవల్లి భాగ్యంతో ఉంటే ఇక భాగ్యం చెప్పిన మాటలు విని శ్రీవల్లి మన కుటుంబాన్నే విడదీస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక చందు శ్రీవల్లిల పెళ్లి జరగడంతో రామరాజు, వేదవతి కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక భద్రావతి మాత్రం చాలా కోపంగా, ఒరే విశ్వ, ఏదో ప్లాన్ వేస్తానని, ఆ శ్రీవల్లిని కిడ్నాప్ చేయిస్తానని, ఆ చందుగాడి పెళ్ళి జరగకుండా చేస్తానని ఏదేదో చెప్పావు కదరా, ఇప్పుడు ఏం జరిగింది? నువ్వు వేసిన ప్లాన్ మొత్తం తలకిందులైపోయింది, చందుగాడి పెళ్ళి జరిగిపోయింది. ఇక ఆ రామరాజు మన మీద గెలిచేశారా, నిన్ను నమ్ముకుంటే ఏం లాభం లేదు అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదత్తా, నేను వేసిన ప్లాన్ పాడైపోయినా కూడా నేను మాత్రం ఆ చందుగాన్ని బ్రతకనివ్వను కాదా అని చెప్పి ఇక విశ్వ భద్రావతితో చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్నా భద్రావతి, లేదురా విశ్వ, నీ మీద నమ్మకం పెట్టుకుంటే నువ్వు ఏ పనులు చేయలేవు, అందుకే ఆ రామరాజు కుటుంబం గురించి నేను చూసుకుంటాను, వాడి కుటుంబం నాశనమయ్యేలా నేను చేస్తాను అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యం తన ఫ్రెండ్ మాట్లాడుకునే మాటలన్నీ చాటుగా విని భాగ్యం నిజస్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.